చాలా ఫేమస్ అయినటువంటి ల్యాండ్స్కేప్ ప్లేస్ అండి అది.
ఆల్రెడీ అటు వెళ్ళిపోయినా ఎన్నో.
చివరిగా టూరిజంకి వచ్చిన వారు ఈ బోట్ విహారయాత్రలోని ఇక్కడ ఫ్రెండ్స్ కానీ ఒక ఫ్యామిలీతో వచ్చిన వారు కూడా చేస్తూ వెళ్తుంటారండి.
పాపికొండలు అవేనా?
కొల్లూరు దర్శనానికి కనిపించిన టూరిస్ట్. సో ఒకప్పుడు ఇది చాలా ఫేమస్ అండి.
పాపికొండలు ఎక్కడ ఉన్నాయి అసలు?
ఇప్పుడైతే దీన్ని పూర్తిగా
పోతా సార్.
టెంపుల్కి ఇట్లనేనా? ఇట్లా వచ్చా?
మీరు రిపోర్టర్ టీచర్. టీచర్ మీరు కనిపిస్తలే టీచర్, దాంట్లో కలిసిపోయి ఇటు కొంచెం ముంగటికి రండి.
లైన్లో రావాలి. ఇద్దరు ఎంత మిగిలిపోయింది.
అంత మీరు టీచర్ మీరు సిమిలర్గా ఇలా ఇటుతో కలిసిపోయి టీచర్. చాలా నన్ను ఏం గుద్దనీయకుండా చూసుకోవాలి సార్. బాయ్స్ వచ్చారా?
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీకర్ అంతా నిండు.
ప్రభాస్.
బ్రో.
365 డేస్ కూడా చల్లని వాటర్ ఫాల్ వస్తుంటుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పాదాలకు పాదరక్షకాలు తీసేసి పాదాలు శుభ్రపరచుకోవాలండి. అది కూడా ఎక్కడంటే వాటర్ ఫాల్ వస్తుందంటే టెంపుల్ ఫ్రంట్ సైడ్ లోని మీ పాదాలు శుభ్రపరచుకొని ముఖం చేతులు
Jump sir.
ఎవరు సార్?
5 మినిట్స్ వరకు బోట్ ఆఫ్ చేస్తున్నారండి. బోట్ ఉందండి. సో వారికి ఉంటాయి. ఆ టైమింగ్స్ ప్రకారం వాళ్ళు ఈ జర్నీని.
చాలా బాగా చేసిండ్రు. కర్రతోటి చాలా నీట్గా ఉన్నాయి చిన్న కర్రలు. ఇవి ఎంతనా?
హాయ్ చెప్పండి సార్ ఇప్పుడు. హాయ్. ముందుగా సార్ మీ పేరు?
భానుప్రకాష్.
భానుప్రకాష్ గారు. సార్ మీ పేరు?
శంకర్.
శంకర్ గారు స్మార్ట్. ఓకే, మీ పేరు?
మహేందర్.
మహేందర్. చదువుకుంటున్నామా? Okay, thank you so much. అలాగే సార్ మీ పేరు?
మూర్తి గారు 3 సార్లు ముచ్చట పిలిచారండి, 3 సార్లు వేసారు కూర్చున్నారు, అందుకే మీరు మూర్తి అని పేరు పెట్టుకున్నారు కదా. Thank you so much sir. ఏం చేస్తుంటారు?
కేశవంలో.
Okay, thank you sir. మీ పేరండి?
శ్రీనివాస్.
ఓకే, మీ పేరు?
కృష్ణ.
కృష్ణ గారు, what a handsome boy. Sir ఏమీ లేదు, మిమ్మల్ని ఎందుకు పిలిచాను ఏంటనేది మీకు ఎవరికి అర్థం కావట్లేదు కాబట్టి సో మీకు చిన్న యోగా ఉందండి, ఓకేనా? యోగాతో పాటుగా మెడిటేషన్ కూడా ఉంటుంది, ఓకేనా? సో ఇది ఏంటంటే ప్రకృతిలో చేయటం. సో మీకు ఎంత సార్ అందరూ పట్టుకున్నారు కదా, మీ లెఫ్ట్ హ్యాండ్ ఉంది కదా, షార్ట్ షర్ట్ పట్టుకోండి, ఇలా ఇలా పట్టుకోండి సార్. మీరు కూడా షార్ట్ షర్ట్ పట్టుకోండి. సో పెళ్లికొడుకు గారు పట్టుకోండి, మీరు కూడా పట్టుకోండి పెళ్లి పెద్దలు గారు.
చూడప్ప సిద్ధప్ప, నేను సింహం అంటాడు. అది గడ్డం గీసుకోలేదు, నేను గీసుకోగలను, అంతే తేడా.
వావ్.
Let's go.
వా, సూపర్ అండి, సూపర్. ఒక్కసారి గట్టిగా చెప్పండి సార్స్ అందరికి కూడా. మరి మీరే తిరగదీసేసారండి. కుర్రోడు కదా, అలాగే ఉంటుంది. మహేంద్రవరం సిటీ నుంచి ఆయన పడవ ప్రయాణం ద్వారా, అది కూడా ఇంజిన్ అట్లా లేదంటే చిన్న చిన్న ఫస్ట్ ఈ కొండపై నుంచి.